మన JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని ప్రతి ఒక్కరు టచ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా చెప్పండి. ఈరోజు మనం బండ్లగూడ జాగీర్ Kalimandir గండిపేట మండలం రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో డాన్ బోస్కో దేవాలయం ప్రాంగణంలో ఈ బోరు పాయింట్ చూపించడం అందరికీ ఇక్కడ ప్రత్యక్షంగా అందరికీ చూపిస్తున్నాము. చూడండి, 11వ తారీఖు మంగళవారం 2025 మార్చి నెల. ఈరోజు పొద్దుగాల 9 గంటలకు ఈ బోర్ పాయింట్ స్టార్ట్ చేశాము. చూడండి, ప్రతి ఒక్కరికి కూడా చూపిస్తున్నాము. ప్రతి ఒక్కరు మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు చూడండి. అవసరం వచ్చే ప్రతి ఒక్కరికి పట్టణ ప్రాంతాలలో పల్లె ప్రాంతాలలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా తెలియచేయండి. ఇలాంటి బోర్లు మీరు కూడా వేసుకొని అందరూ ఆనందంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. చూడండి, ఈ యొక్క ఇక్కడ బోర్ పాయింట్ పెట్టిన ప్రాంతంలో బోరు బండి కూడా కొత్తది. ఈరోజే మన ఈ ప్రాంతంలో ఈ బోరు పాయింట్ వేయడం జరుగుతుంది. చూడండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సమయంలో బోరు వేస్తున్న ఈ సమయాన్ని ప్రతి ఒక్కరికి కూడా క్షుణ్ణంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపించాలి అనే ఒక ఉద్దేశంతో నేను ఇక్కడే ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా తెలియచేయాలని ఒక ఉద్దేశంతో ఇక్కడ బోరు పాయింట్ చూపిస్తున్నాను. చూడండి, ఈ కొత్త బోర్ బండితో ఇక్కడ డ్రిల్లింగ్ చేస్తున్నారు. చూడండి, ఇంకా మొదట ఇక్కడ మన యొక్క ప్రాంతంలో బోరు పాయింట్ పెడుతుండగా, బోరు వేస్తుండగా అక్కడ వాళ్ళంతా వాళ్ళు ఈ KLR కంపెనీకి సంబంధించిన వాళ్ళు కూడా రావడం జరిగింది. ఈ బోరు ఏ విధంగా పనిచేస్తుందో దాని యొక్క పని తీరుని ప్రతి ఒక్కటి గమనిస్తూ వాళ్ళు అక్కడే ఉన్నారు. చాలామంది రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఈ దేవాలయ ప్రాంగణంలో బోరు వేస్తుండగా ప్రతి ఒక్కరికి ఒక భగవంతుడి ఒక అదృష్టంగా భావించవచ్చు. బోరు వేసుకోవడానికి ప్రదేశం ఉండడం కూడా ఈ యొక్క ప్రాంతానికి, ఇంకా ప్రతి ఒక్క ప్రాంతానికి కూడా అదృష్టం ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా అన్ని దేవస్థానాలలో విధంగా ప్రతి ఒక్కరు కూడా మంచిగా బోరు పాయింట్లలో బోర్లు వేసుకొని చక్కనైన నీటి వసతులను పొంది మన యొక్క దేవుని ఆరాధించడానికి ఎవరికైనా ఒక మందిరమే. ఆ మందిరంలోకి వెళ్ళుచుండగా ప్రతి ఒక్కరికి మంచిగా కడుక్కొని శుభ్రం చేసుకొని అక్కడ ఉన్నప్పుడు మన యొక్క కాలకృత్యాలు తీర్చుకోవడానికి, ఇంకా అనేక వసతులకు మన దేవాలయం శుభ్రం చేసుకోవడానికి అన్నిటికీ కూడా నీళ్లు ప్రతి ఒక్కరికి అవసరమే. కులం, మతం, ప్రాంతం, వర్గం, వర్ణం అని ఈ విధంగా మనుషులు ఉన్నవారు లేనివారు, చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ఆడవాళ్ళు మగవాళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా నివసించే ఆలయం దేవాలయం. కాబట్టి ఇలాంటి దేవాలయాల్లో ప్రతి ఒక్కరికి మనకి నీళ్లు అవసరమే. ప్రతి ఒక్క మతమునకు, ప్రతి ఒక్క మనుషులకు అందరికీ మనము శుద్ధి చేసుకోవడానికి, తాగడానికి ప్రతి ఒక్కదానికి నీళ్లు అవసరం. కాబట్టి ఇలా బోరు వేస్తూ ఉండగా ఈ యొక్క బోరుపై రెండు ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ మనం ఈ బోరు పాయింట్ మొదలు పెట్టడం జరిగింది. కాబట్టి మన యొక్క ఈ దేవాలయ ప్రాంగణాలే కాకుండా మన యొక్క ఇండ్లల్లో, పొలాలల్లో, అదేవిధంగా మన అవసరాలు ఎక్కడైతే నీటితో కలిగి ఉంటాయో ఆ ప్రాంతాలలో ప్రతి ఒక్క చోట బోరు పాయింట్లు గ్రాండ్గా సక్సెస్ కావాలని ఎప్పటికీ కూడా నేను కోరుకుంటాను. ఇలాంటి విజయాలను సాధించాలని గొప్ప గొప్ప అవకాశాలను తీసుకుంటూ ప్రతి ఒక్క చోటకి వెళ్ళి మేము పనిచేయటానికి మనస్ఫూర్తిగా సిద్ధంగా ఉన్నాము. కాబట్టి రాత్రి పగలు ప్రాంతాలు అనే తేడా లేకుండా మేము బోర్ పాయింట్లు చూడడానికి, బోరు పెట్టడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి మమ్మల్ని ఆదరించండి, మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. మన యొక్క ఛానల్లో ఉంచిన ప్రతి ఒక్క వీడియోను చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, కానీ నోటిఫికేషన్లో రావట్లేదు. ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోగలరని నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ఛానల్ని ఒకసారి చెక్ చేసుకొని ఎవరికైతే ఈ యొక్క మన బోర్ పాయింట్ అవసరాలు ఉంటాయో వారందరూ కూడా ఇలాంటి విషయాలను తెలుసుకోవాలంటే మన ఛానల్లో చూడండి, ఓపికతో చూస్తారని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క బండ తీసుకొని అక్కడ బోరు పడుతున్న క్షణంలో నీళ్లు ఇంకా కొద్దిసేపట్లో వస్తాయని నాకు తెలుసు కాబట్టి ఈ బండ కడిగి చూశాను. అందుకని చెప్పేసి ఈ నీళ్లు వస్తాయని చెప్పేసి నేను ముందే అనుకోవడం జరిగింది. కాబట్టి బండ కడగడం వల్ల మనకు తెలుస్తుంది, ఎంత లోపట పడినా కూడా నీళ్లు మనము పైనకు వస్తాయి. ఎందుకంటే లోపట నీళ్లు పడ్డాయంటే లోపలికి వెళ్ళడానికి దారి ఉండదు, అవి అడ్డంగా ప్రవహిస్తుంటాయి. అడ్డము భూమిలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు ఇలా నాలుగు దిక్కులు ఏ విధంగా ఉంటాయో ఆ దిక్కుల్లో అలా ప్రవహిస్తుంటాయి. కాబట్టి మనం కిందికి బోరు వేస్తాం కదా, నీళ్లు ఎంత లోపల పడ్డా పైనకి వస్తాయి. లోపలికి వెళ్ళవలసి వస్తుంది, లోపలికి వెళ్ళవలసి వస్తుందని చెప్పేసి చాలా ప్రాంతాలలో అంటుంటారు. కాబట్టి ఈ బండ్లగూడ ప్రాంతం అనేది చాలా నీటికి ఎద్దడి ఎక్కువ అన్నమాట. ఇక్కడ చూడండి, నీళ్లు రావడం జరిగింది. 530 ఫీట్లలో నీళ్లు వచ్చాయి. 530 ఫీట్ల తర్వాత నీళ్లు రావడంతో ఉదయం 9 గంటలకు మొదలుపెట్టిన బోరు మధ్యాహ్నం 3 గంటల 5 నిమిషాలకు నీళ్లు రావడం జరిగింది. అందరికీ మంచి ఆనందం కలిగింది అని చెప్పవచ్చు. ఇలాంటి ఆనందాన్ని ప్రతి ఒక్కరు కూడా పొందుకోవాలని మేము ఎల్లప్పుడూ కోరుకుంటున్నాము.
ज्यादा पानी गिर गया।
అదేవిధంగా ఈ బండ్లగూడ ప్రాంతంలో చాలా
वो बड़ा गैप मिल गया।
నీటి కొరత అంటే పైన ఈ బండ్లగూడ ప్రాంతంలో, Kalimandir ప్రాంతంలో పైన హిమాయత్ సాగర్ ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయినా కూడా నీటి సమస్య చాలా ఎక్కువగా ఉంటుంది ఈ ప్రాంతంలో. కాబట్టి ఎన్ని బోర్లు వేసినా కూడా కొద్ది రోజులు ఉంటున్నాయి, తర్వాత అందరికీ నీటి సమస్య రావడం జరుగుతుంది ఈ ప్రాంతంలో. కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని మన అధికారులు కూడా కొద్దిగా శ్రద్ధ వహించి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా చూడండి మా స్నేహితులారా, అన్నల్లారా, తమ్ముళ్ళారా, అక్కలు, చెల్లెళ్ళు, ఇంకా నాకంటే పెద్ద వయసు వాళ్ళు, చిన్న వయసు వాళ్ళు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మేము మీ అందరికి కూడా గొప్ప గొప్ప సమాచారాన్ని మన యొక్క ఛానల్ ద్వారా భూగర్భంలో ఉన్న జలాల గురించి తెలియచేయటానికి మన యొక్క ఛానల్ ఎప్పటికీ సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీ అందరి యొక్క ఆశీస్సులు ఉన్నట్లయితే మేము ముందుకు వెళ్ళడానికి మాకెంతో అవకాశం, అదేవిధంగా సహాయ సహకారాలు అందుతాయని మేము ఎప్పటికీ కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ఆనందమే మహాభాగ్యంగా చెప్పవచ్చు. ఈ నీళ్లు పడినప్పుడు వచ్చే ఆనందం చాలా సంతోషం ప్రతి ఒక్కరిలో ఉంటుంది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరిలో నీళ్లు అంటేనే ఉత్సాహం, ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. నీళ్ళంటే పైనకి చెప్పడానికి భయంగా ఉండవచ్చు, కాకపోతే అవి చూడగానే ప్రతి ఒక్కరికి కూడా ఆనందం ఉరకలేస్తుంది. ఆ విధమైన ఈ యొక్క జలాన్ని చూడగానే, ఈ బోరు వేసిన ప్రాంతంలో చూడగానే ఇంకా ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ చూసే ప్రతి ఒక్కరికి ఇంకా ఎంత ఆనందంగా ఉంటుందో అది వర్ణనాతీతంగా చెప్పవచ్చు. చెప్పడానికి ఊహించుకోవడానికి చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి, మన యొక్క ఛానల్ని చూసి ఎక్కడైతే బోరు పాయింట్ పెడుతున్నామో మొదటి నుంచి చివరి వరకు చూపించడానికి మాకు చాలా ఇష్టంగా ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని సమయాలలో కొన్ని కొన్ని ప్రాంతాలలో వీలు కాక చూపించలేకపోతుంటాము. కాబట్టి ఇలాంటి ప్రదేశంలో మేము ఉండి ఈ మన దేవస్థానంలో ఈ బోరు పెట్టడం, బోరు వేయడం అంటూ ఎంతో ఆనందం, అదేవిధంగా ఎంతో ఆశీర్వాదంగా చెప్పవచ్చు. ప్రతి ఒక్కరం కూడా ఇలాంటి మన అవసరాలు తీర్చుకోవడానికి కావలసిన నీరు ముఖ్య వనరు. కాబట్టి మనకి గాలి, నీరు, నిప్పు, ఆహారం ఈ విధంగా మనకి ఎంతో అవసరం ప్రతి ఒక్కటి. కాబట్టి ఈ మనకి ఇలాంటి నీళ్లు పడి ప్రతి ఒక్కరం కూడా ఎల్లకాలం సంతోషంగా ఉండాలని, ఇలాంటి నీళ్లు భగవంతుడు మనకిచ్చాడంటే ఆ దేవునికి ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి ప్రతి ప్రాంతంలో నీళ్లు పడే ప్రతి ప్రాంతంలో కూడా మనము ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. భూగర్భంలో మనము నీళ్లను దాచిపెట్టుకోవాలి. దాచిపెట్టుకోవాలి అంటే పైనుండి మనం నీళ్లను పంపిస్తుండాలి భూమిలోకి. మొత్తం సిమెంట్తో చేసుకుంటే సిమెంట్తో మొత్తం బోరు చుట్టూ కప్పివేయడం, బండలు వేసుకోవడం, ఆ విధంగా చేయడం వల్ల నీళ్లు లోపలికి పోకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. కాబట్టి మనం కూడా ప్రతి ఒక్కరం నీళ్లను భద్రపరచుకోవాలి. నీళ్లను లోపట దాచుకోవాలంటే వర్షం పడినప్పుడు వృధాగా వెళ్ళే ప్రతి నీళ్లను కూడా మన బోరు చుట్టూ ప్రాంతంలో లోపలికి భూమిలోకి ఇంకే విధంగా ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేస్తుండాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఎన్నో విధాలుగా ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తుంటాను. చెప్పే మాటలే అనేక సార్లు మళ్ళీ మళ్ళీ చెప్పడం, మళ్ళీ మళ్ళీ మీ అందరికీ చెప్పిన మాటలు, అదేవిధంగా చూపించిన కొన్ని కొన్ని సన్నివేశాలను మళ్ళీ చూపిస్తుంటాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నేను 10 సార్లు చెప్తే కనీసం ఒకసారైనా గుర్తుపెట్టుకుంటారనే ఒక ఉద్దేశంతో నేను చెప్తాను తప్ప ఏదో అది అవకాశంగా తీసుకొని మాత్రం నేను చెప్పడానికి నేను ఉండను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి చెప్తున్నాను, మన యొక్క ఇలాంటి ఈ భూగర్భం నుంచి వచ్చే నీళ్లను మనము చూసి ఆనందపడాలి అంటే మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. అదేవిధంగా అందరి యొక్క ఆనందమే మన యొక్క మహాభాగ్యంగా చెప్పవచ్చు. అదేవిధంగా మన యొక్క ఛానల్ మీ అందరు చూస్తున్నందుకు కూడా ప్రతి ఒక్కరికి ఈ భగవంతుని సన్నిధిలో నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ మంచి ఆరోగ్యం, ఆనందం, ఆయుష్ దీర్ఘకాలంగా ఉండాలని మన యొక్క ఛానల్ చూసేవారికి ప్రతి ఒక్కరికి మీ యొక్క కష్టాలను నష్టాల నుండి భగవంతుని సన్నిధి నుండి వెళ్ళిపోవాలని, మన యొక్క ఛానల్ పూర్తిగా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మొత్తం మంచి జరగాలని, ఎల్లప్పుడూ మీరు చేసే ప్రతి పనిలోనూ ప్రతి భగవంతుడు తోడు ఉండాలని, మీరు నమ్మే ప్రతి దేవుడు కూడా అందరికి కూడా సకల మేలులు సమకూర్చాలని, మీరు చేసే ప్రతి ప్రయత్నాలలో భగవంతుని నీడ తోడు ఎల్లవేళలా ఉండాలని, మీరు చేసే ప్రతి పనిలోనూ, మీరు వెళ్ళుచున్న ప్రతి ప్రయాణాలలోనూ, మీరు మొదలుపెట్టే ప్రతి వ్యాపారాలలోనూ, ఉద్యోగాల్లోనూ ఆ భగవంతుడు తోడుగా ఉండాలని నేను ఈ సన్నిధిలో బోరు దగ్గర ఉన్నాను కాబట్టి మీ అందరి కోసం మన వీడియోలో ప్రతి ఒక్కరిని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను. మన యొక్క ఛానల్ చూసే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండాలని మీ యొక్క ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కోసం, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరి కోసం నేను ఎల్లవేళలా ప్రార్థిస్తున్నాను. ఈ ఛానల్ని 10 మందికి తెలిసే విధంగా, కొత్త కొత్త వాళ్ళందరికీ తెలిసే విధంగా షేర్ చేయండి. ఛానల్ చూసారంటే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ మంచి జరుగుతుంది. మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న 40 రోజుల తర్వాత మీ అందరికి కూడా గొప్ప గొప్ప అవకాశాలు కలుగుతాయి సబ్స్క్రైబర్లందరికీ. అదేవిధంగా గొప్ప గొప్ప శుభవార్తలను మీరు అందుకుంటారని నేను చెప్తున్నాను. కాబట్టి మన యొక్క JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ఈ నేను భూగర్భ జలాలను పరీక్షిస్తున్న సమయంలో కానీ, అదేవిధంగా ఇలాంటి దేవస్థానాల్లో ఎక్కడా నేను పనిచేస్తున్నా కానీ, దేవస్థానాలలో నేను ఇలాంటి ఈ యొక్క బోరు పాయింట్ల దగ్గర ఉన్నప్పుడు కానీ మిమ్మల్ని అందరి కోసం నేను ఎప్పటికి కోరుకుంటాను. ప్రతి ఒక్క మనిషికి మంచి జరగాలి భగవంతుడా, వారు చేసే ప్రతి పనిలో తోడు నీడగా ఉండండి. అదేవిధంగా వారి యొక్క పిల్లలను, వారి తల్లిదండ్రులను దీవించండి అని చెప్పేసి నేను ఎప్పటికీ కోరుకుంటాను. అది ముఖ్యంగా మన యొక్క ఛానల్ వీక్షించి మాకు తోడు నీడగా ఉంటూ మాకు కావలసిన సహాయ సహకారాలను అందిస్తున్న మన యొక్క సబ్స్క్రైబర్లందరికీ, మన యొక్క ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి, వీక్షించబోతున్న వారికి, వీక్షించిన వారికి అందరికి కూడా మంచి జరగాలని ఎల్లప్పుడూ మా యొక్క దీవెనలు నేను వెళ్ళే ప్రతి ఒక్క ప్రాంతంలో ఉండే మీరు నమ్మే ప్రతి ఒక్క దేవుని దీవెనలు అందరిపై ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటూ అందరు కూడా నాకు సహకరిస్తారని నేను కోరుకుంటూ మన యొక్క ఛానల్ వీక్షిస్తున్నందుకు చూడండి, చక్కటి నీళ్లు పడినాయి. 930 ఫీట్లు ఈ బోరు వేసి మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఇంక అంతకుమించి ఎక్కువ లోతు వెళ్ళడం లేదు. లోపట నీటి ప్రవాహం ఎక్కువగా ఉండటంతో నీళ్లు డ్రిల్లింగ్ కావడం లేదు. కాబట్టి 930 ఫీట్లు వేసి బంద్ చేయడం జరిగింది. ఇంకా ఎక్కువ లోతు వేయాలని అనుకుంటే అది వెళ్ళడం లేదు. కాబట్టి ఈ బండ్లగూడ ప్రాంతం ఎక్కువగా నీటి కొరత ఎక్కువగా ఉంది. కాబట్టి అందరికీ మంచి జరిగి వర్షాకాలంలో ఈ ప్రాంతాన్ని నీళ్లతో సమృద్ధిగా నింపుకోవాలంటే అడుగడుగునా ఇంకుడు గుంతలు తీసుకోవాలి. డాంబర్ రోడ్లు, సిమెంట్ రోడ్లు ఎక్కువగా ఉన్నందువల్ల నీళ్లు ఇంకలేకపోతున్నాయి. లోపల బండ ఎక్కువగా ఉంది ఈ ప్రాంతంలో. కాబట్టి ఈ బండ నుండి కూడా మనకి నీళ్ళు రావాలంటే ఏం చేయాలి? బండల్లోకి ఆ రోడ్ల పక్కన, రోడ్ల క్రింద ఎక్కడ ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడ నీళ్లు వెళ్ళడానికి మనం కూడా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే భగవంతుడు ఒక్కడే సహకరిస్తే సరిపోదు. ఆ భగవంతుడు ఇచ్చిన ఈ సహాయానికి మనం కూడా మనవులమైన మనందరం కూడా సహకరించి భూగర్భంలోకి వర్షపు నీళ్ళని పంపించాలి. అందుకే దేవుడు మనకు వర్షాలనే గొప్ప వరాన్ని ఇస్తాడు. ఒక రైతులకు మాత్రమే కాదు, ఇలా మన పట్టణాలలో ఉండే వాళ్ళకి నీటి కొరత రాకుండా నీళ్ళని భూగర్భంలోకి దించుకునే విధంగా మనకు వర్షాలను దయచేస్తుంటాడు. కాబట్టి మన యొక్క వర్షాకాలంలో ప్రతి ఒక్కరం కూడా నీళ్ళని అడుగడుగున ఇంకుడు గుంతలు చేసుకొని భూమి లోపలికి పంపించి బోర్లను కాపాడుకోవాలి. ఇలాంటి ఎండాకాలం వచ్చినప్పుడు నీళ్ళ కొరత లేకుండా ఉంటుందని నేను కోరుకుంటూ 10 మందికి తెలిసే విధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు మనం పెట్టిన కొత్త కొత్త వీడియోలన్నీ మీకు అందుతాయి. కాబట్టి మీ అందరూ నాకు చేయూతనిచ్చి నాకు సహకరిస్తారని నేను కోరుకుంటూ ఇంతటితో మన యొక్క వీడియోను ముగిస్తున్నాను. ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరికి.